ప్రపంచ తల్లిపాల వారోత్సవాలను పురస్కరించుకుని జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ గజ్వేల్ నందు తల్లిపాల వారోత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ సాయి కిరణ్ మాట్లాడుతూ నవజాత శిశువులకు తల్లిపాలే శ్రేష్టమన్నారు. తల్లి బిడ్డల ఆరోగ్యానికి శ్రీరామరక్ష అన్నారు. పుట్టిన బిడ్డకు మొదటి గంటలోపే తల్లిపాలు పట్టించాలని, మొదటి ఆరు నెలలకు తల్లిపాలు మాత్రమే పట్టించాలని, తల్లిపాలు ముద్దు డబ్బా పాలు వద్దు అనే నినాదంతో డాక్టర్ సాయి కిరణ్ పిలుపునిచ్చారు. తల్లి పాలు పుట్టిన బిడ్డకు వెంటనే పట్టించాలని, తద్వారా బిడ్డకు రోగ నిరోధక శక్తి పెరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో nursing superintendent Suvarna, head nurse Sharada, Jagadamba, infection control nursing officer Maharaj Bhanu, nursing officers Pallavi, Srilatha, health assistants Devasani Vasudev, Nagaraju, Lions Club of Sneha అధ్యక్షులు మల్లేష్ గౌడ్, పరమేశ్వర్ చారి, క్యాషియర్ సత్యనారాయణ ఆర్థిక సాయంతో పల్లి పట్టీలు, ఖర్జూర పండ్లు, సేపులు, అరటి పండ్లు బాలింతలకు, గర్భిణులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గర్భిణీ స్త్రీలు, బాలింతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రోటీన్స్, మినరల్స్, ఎన్నో పాపకు కావాల్సినటువంటి బలమైన పోషక పదార్థాలు ఇందులో ఉంటాయి. కాబట్టి పుట్టిన బిడ్డ పుట్టగానే గంటలోపు తల్లిపాలు ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాము. కొంతమంది తల్లులు ఆధునిక సమాజంలో పాలిస్తే నా అందం తగ్గుతుందని పిల్లలకు పాలు ఇవ్వడం, మనకు సమయం సరిపోక ఉద్యోగరీత్యా వివిధ కారణాల వల్ల తల్లులు పిల్లలకు పాలు ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి పాలు ఇచ్చిన పాప ఒక విధంగా ఉంటుంది, డబ్బా పాలు పట్టిన పాప ఒక విధంగా ఉంటుంది. చూడండి మీరు, డబ్బా పాలు వద్దు, తల్లి పాలు ముద్దు అనే నినాదంతో మనం అందరం తల్లిపాలు గంటకు ఒకసారి ఇవ్వాలి. తల్లిపాలు ప్రతి గంట గంటకు ఇచ్చినటువంటి పిల్లవాడు మంచిగా గుండెలకు నాలేకుంటాడు, లేకుండా బతుగా ఉంటాడు ఈమెలకు. దయచేసి పిల్లలందరూ ప్రతి గంట గంటకు అందరికీ తల్లిపాలు ఇప్పించాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.